బుల్ బుల్ కథలకు స్వాగతం. కథ పేరు తీర్పు. తన రాజ్యంలోని ప్రజలందరూ ఎలాంటి తప్పులు చేయకుండా నిజాయితీగా ఉండాలన్నది సూర్యనందనుడి ఆలోచన. ఎవరైనా తప్పు చేసినట్లు నిరూపణ అయితే వారికి కఠిన శిక్షలు వేసేవాడు. అప్పుడు మిగతా వారికి తప్పు చేయాలన్న ఆలోచన రాకుండా ఉంటుంది అన్నది రాజు ఆలోచన. ఒకరోజు తప్పు చేశాడన్న ఆరోపణతో ఒక వ్యక్తిని సభకు తీసుకుని వచ్చారు భటులు. అతను చేసిన తప్పేమిటి? అడిగాడు రాజు. అక్కడే నిలబడ్డ వ్యాపారి, మహారాజా, అతను నా కొట్టులో నుంచి ఒక తినుబండారాన్ని దొంగిలించాడు. పైకం ఇవ్వమని కోరితే లేదంటున్నాడు. కనీసం తాను తీసిన ఆ పదార్థం ఎక్కడుందని అడిగితే సమాధానమే లేదు. ధర్మప్రభువులు, మీరే నాకు న్యాయం చేయాలి అన్నాడు. దీనికి నువ్వు చెప్పే సమాధానం ఏమిటి? అడిగాడు రాజు. మహారాజా, నేను అది తీశాను అనడం వాస్తవం, కానీ నేను తప్పు చేయలేదు అన్నాడు ఆ వ్యక్తి. నీకు ఎంత అహంకారం! తీసావని నువ్వే చెబుతూ మళ్ళీ తప్పు చేయలేదంటావా అంటూ ఆగ్రహించారు. ఇతను తప్పు ఒప్పుకునే వరకు కొరడాలతో కొట్టండి అని ఆజ్ఞాపించారు. అదే సమయంలో సభలోకి వస్తూ ఒక బాలుడు, రాజా, ఎందుకు తమరు ఆయన శిక్షించాలనుకుంటున్నారు అని అడిగాడు. ఇతను తప్పు చేశాడు, అందుకే శిక్ష వేస్తున్నాను అన్నాడు రాజు. తప్పు చేయకుండా ఈ లోకంలో ఎవరుంటారు అన్నాడు మళ్ళీ ఆ బాలుడు. ఇంతలో కల్పించుకున్న మంత్రిగారు, చాలామంది ఉన్నారు, అంతెందుకు, మన మహారాజు కూడా ఇప్పటివరకు ఏ తప్పు చేయలేదు అన్నాడు. తప్పు చేయలేదా? అదెలా సాధ్యం? వారు ఇప్పుడే ఒక పెద్ద తప్పు చేశారు, అది మీకు తెలుసా అన్నాడు ఆ బాలుడు. అందరిలో ఆశ్చర్యంతో పాటు రాజుగారు నిందిస్తున్నాడు అన్న భయం కనబడింది. వెంటనే రాజుగారు, నేను ఏం తప్పు చేశాను? అది ఇప్పుడు నువ్వు నిరూపించగలిగితే ఇతని శిక్ష నుంచి తప్పిస్తాను అన్నారు. అప్పుడు ఆ బాలుడు, మహారాజా, నేను ఈ వ్యాపార కొట్టులోనే పనిచేస్తున్నాను. మా ఇంట్లో అనారోగ్య కారణాల వల్ల నేను చిన్న వయసులోనే పనికి వెళ్తున్నాను. నేను నీరసంతో పడిపోతుంటే నాకు ఆహారం ఇవ్వడానికి మా యజమాని అంగీకరించలేదు. అప్పుడు ఈ వ్యక్తి ఆహార పదార్థాన్ని తీసి నాకు ఇచ్చారు. అంతేకాదు, మా యజమాని తన తప్పు కప్పిపుచ్చుకోవడానికి వారి మీద నేరం మోపుతున్నారు. ఇదంతా తెలియని తమరు ఎవరూ సాక్ష్యం చెప్పకపోవడంతో అతని మాటలే నమ్మి ఒక నిరపరాధికి శిక్ష వేస్తూ తప్పు చేస్తున్నారు అన్నాడు.
అందుకు రాజుగారు కోపంగా వ్యాపారి వైపు చూశాడు. వెంటనే వ్యాపారి, తప్పైంది, క్షమించండి మహారాజా అన్నాడు. వాదనలు వినకుండా, సాక్ష్యాలు చూడకుండా తీర్పు చెప్పినందుకు సిగ్గుపడ్డాడు సూర్యనందనుడు. అప్పటి నుంచి అందరి వాదనలు పూర్తిగా విన్న తరువాతే తీర్పు చెప్పడం అలవాటు చేసుకున్నారు. కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you so much.